హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Mee Anu sahitya YouTube channel. అయితే నేనైతే బీరకాయ తొక్కలు పచ్చడి అయితే చేస్తున్నానండి. ఈ బీరకాయ తొక్కలు ఎందుకంటారా, నిన్న బీరకాయ కర్రీ అయితే వండానండి. ఇవాళ దో బీరకాయ తొక్కలు అయితే ఇవి ఉన్నాయి. ఇవి అయితే పచ్చడి అయితే చేస్తాను. క్లీన్ చేసుకుంటున్నానండి. క్లీన్ చేసి వాటర్లో అయితే వేస్తున్నాను. వాటర్లో వేసి పచ్చడి అయితే చేస్తాను. పచ్చడి చేసే విధానం కూడా మీకు చూపిస్తాను. నచ్చినట్టయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇవి వచ్చి బొబ్బరి చిక్కులు మీకు తెలుసు కదా, ఇవైతే ఫ్రై అయితే చేసేస్తానండి చిన్నవి కోసుకుని. ఓకే అండి. అండి బీరకాయ తొక్కలు అయితే కడిగేసుకుని అయితే ఉంచేసుకుని ప్లేట్లో తీసుకున్నాను. పచ్చిమిర్చి అయితే ఒక ఐదు అంటే ఐదు అయితే వేసుకున్నాను పచ్చిమిర్చి. మయన్ చిన్న ఘాట్ అయితే ఎత్తుకోవాలని పెట్టుకుంటే ఇంకా పీల్లా కానీ మనకి తోలదాం. హాయ్ అండి, ఇంకోండి పచ్చిశనగపప్పు, ఇంకా మినపగుళ్ళు అండి, ఎండుమిర్చి, అలాగే ఏడుశనగ పిక్కలు కూడా, ఏడుశనగ పిక్కలు ఏడుశనగ పిక్కలు బీరకాయ అండి కలిపి పచ్చడి అయితే చేసుకోవాలా. ఇంకోండి కరివేపాకు రబ్బలు, కొంచెం అంత చింతపండు అండి. చింతపండు కూడా తీసుకుని అయితే మనం ఆయిల్ అయితే ఫ్రై చేసుకోవాలి. అయితే ఆయిల్ ఫ్రై చేస్తాను. ప్యాన్ అయితే పెట్టాను. దీంట్లో వచ్చి ఆయిల్ అయితే వేస్తున్నాను. ఆయిల్ వేడెక్కాక మనం ఫ్రై చేసుకుందామండి. అలాగే కొంచెం అంత జీలకర్ర కూడా వేస్తున్నానండి. జీలకర్ర ఇవి ఈ ఐటమ్స్ అన్నీ ఉంటే పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా మనం ఇవి అయితే వేసేసుకుందాం. ముందు పచ్చిమిర్చి అయితే వేసేస్తాను. పచ్చిమిర్చి పచ్చిమిర్చి అయితే వేసాను. పచ్చిమిర్చి వేగుతున్నాయి. పచ్చిమిర్చి వేగేటప్పుడు ఇవి కూడా వేసేసాను అండి. ఇవి అయితే వేగిపోయి అయితే ప్లేట్లోకి అయితే తీసేస్తాను. తాలింపు దినుసులు అయితే వేగిపోయినాయండి. ప్లేట్లో తీసేస్తాను. ప్లేట్లో తీసి అప్పుడు బీరకాయ తొక్కలు అయితే వేసుకుందాం. అయితే ప్లేట్లోకి అయితే తీసుకున్నాను కదా, బీరకాయ తొక్కలు అయితే వేసేస్తున్నానండి ఆయిల్లో. బీరకాయ తొక్కలో చింతపండు కూడా తీసాను కదండి, ఇప్పుడు చింతపండు కూడా వేసేస్తాను దీంట్లోనే. బాగా ఫ్రై అయితే చేద్దాం. ఇంకండి బీరకాయ తొక్కలు అయితే ఇంక ఇలా వేగుతున్నాయి. ఇంకా కొద్దిగా అంత బ్రౌన్ కలర్ వచ్చాకైతే గిన్నెలోకి అయితే తీసేస్తాను. గిన్నెలో తీసి చల్లార పెట్టి అప్పుడైతే మిక్స్ అయితే పట్టేస్తాను. పచ్చడి అయితే రెడీ అయిపోద్ది. ఇదిగోండి బొబ్బరి చిక్కులు గిన్నె తీసుకున్నాను. బొబ్బరి చిక్కులు కూడా ఫ్రై అయితే చేసేస్తానండి. ఇంకోండి బీరకాయ తొక్కలు అయితే ఫ్రై అయిపోయినాయి. బాగానే ఫ్రై అయిపోయినాయి కాబట్టి అయితే ప్లేట్లాగా తీసుకుంటాను నేను. ఇది కూడా అయితే గిన్నెలో ప్లేట్లాగా తీసుకున్నాను.
ప్లేట్లో తీసుకుని ఉంచుకున్నాను. చల్లారిదని ప్లేట్లు వేసాను కదా, ఈ ప్లేట్లో అయితే మిక్సీ గిన్నెలు అయితే వేసి పచ్చడి అయితే పట్టేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఏడుశనగ శనగపప్పు అయితే పడుతున్నాను. ఇది పెద్ద మెత్తగా వేక అప్పుడు తొక్కలు అయితే వేస్తాను. కడిగి పెట్టాను కదండి, ఇప్పుడు అయితే తొక్కలు అయితే వేసి పడుతున్నాను. నేను పచ్చడి అయితే మిక్సీ పట్టేసాను కదా, గిన్నెలకు కూడా తీసుకున్నాను. ఓకే అండి, వేడి వేడి అన్నంలో బీరకాయ పచ్చడి వేసి తింటే ఉంటుంది, చాలా బాగుంటుంది అండి, టేస్టీగా ఉంటుంది. నేను చేసి నేను మీరు కూడా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.